హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. లాస్ట్ టైం జల్లలు ఎలా క్లీన్ చేయాలో వీడియో చూపించాను కదా, ఆ తర్వాత ఇంకా videos పెట్టలేకపోయాను, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల పెట్టలేకపోయాను అనమాట. అందుకని సారీ. ఇక ఇప్పటి నుండి అయితే రెగ్యులర్ videos వచ్చేస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే జల్లలు ఎలా వండుకోవాలి అనేది చూపిస్తాను అన్నాను కదా. మా అమ్మమ్మ వండే స్టైల్ అనమాట ఇది. మా అమ్మ వాళ్ళందరూ మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నారు. చాలా బాగుంటుందండి. ముందుగా ఆనియన్స్ కోసేసుకొని, ఈ కూరలో ఏంటంటే ఎటువంటి మసాలాలు పొడులు వేయరనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా ఇలాంటివి ఏమీ వేయకుండా సింపుల్గా చేస్తారండి. చాలా బాగుంటుంది అనమాట టేస్టు. ఒకసారి ఎవరైనా ఇలా వండుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. లేదు ఇలా మేము ఎప్పుడు వండుకోలేదు అంటే ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఇంకా దీన్ని వదలరు అనమాట, ఇలాగే వండుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఆనియన్స్ కోసుకొని, ఈ కూరకి ఏంటంటే ఎక్కువ ఆనియన్స్ కావాలన్నమాట. ఇంకా మసాలాలు ఏమీ వేయం కాబట్టి ఆనియన్స్ వేసేసుకొని అందులోనే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా కోసి పెట్టుకున్నటువంటి ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు వేసుకోవాలి. వేసుకొని వాటిలో అన్నిటినీ ఇలా కలుపుకోవాలన్నమాట వీడియోలో చూపించిన విధంగా. కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కళ్ళు ఉప్పు వేస్తున్నారండి ఇక్కడ మా పిన్ని వాళ్ళు. కళ్ళు ఉప్పు వాడితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత పసుపు వేసి ఇలా బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఇందులో మనము ఎంత కారం, చేపల్లో ఎట్లయినా సరే కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదా, అలా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనిపిస్తుంది. సో మనకు నచ్చిన విధంగా మనకు ఎంత కారం కావాలంటే అంత కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే నూనె కూడా వేసేసి కలుపుకోవాలి. నిజంగా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పటివరకు యూట్యూబ్లో ఇలాంటి వీడియో చూడలేదనే అనుకుంటున్నాను. ఇలా వండినట్టు మేబీ ఉందేమో నాకు తెలీదు, నేనైతే చూడలేదని చెప్తున్నాను. సో ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చూడటానికి ఎంత బాగుందో తింటే కూడా అంతే బాగుంటుంది. కానీ అది టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఓకేనా, ట్రై చేయండి. నిజంగా నిజంగా చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ రెసిపీ అన్నమాట ఇది. కారం వేసుకున్నాం కదా, సరిపోలేదని మళ్ళీ కారం వేస్తున్నాం. ఇలా కారం వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఏం లేదండి, దీంట్లో టోటల్గా ఉప్పు, పసుపు, కారము, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ వేసేసి దానికి సరిపడగా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి, ఎందుకంటే చేపలు త్వరగానే ఉడికిపోతాయి కదా, అందుకని కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం కలిపేసుకొని ఇట్లా వాటర్ వేసేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట మొత్తము.
కలిపేసి ఇంకా పొయ్యి మీద పెట్టేసి వండేసుకోవడమేనమాట. ఇంకా ఇలా చూసారు కదా, ఇలా తీసి పొయ్యి మీద పెట్టి ఇలా ఉడుకుతున్న టైంలో కొంచెం కొత్తిమీర వేసేసేసుకొని ఇంకా నీరు మొత్తం ఇంకిపోయి బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి. ఇలాంటి స్టేజ్లో కొత్తిమీర వేసుకొని బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్ క్లిప్ తీయడం మర్చిపోయానండి, సారీ ఫర్ that. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.